తాళ్ళరేవు మండల పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన మంగళవారం గ్రామసభను నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన గ్రామసభలో పరిసర ప్రాంతాలకు చెందిన నాయకులు, పలువురు గ్రామస్తులు తమ సమస్యలను గ్రామసభ దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా గ్రామ పంచాయతీలో జరుగుతున్న పలు విషయాలపై అధికారులను, గ్రామ పంచాయతీ సర్పంచ్ను ప్రశ్నించారు. గ్రామస్తులు అడిగిన వాటికి సర్పంచ్ నాగేశ్వరరావు, ఇన్ఛార్జ్ ఈఓపీఆర్డీ విజేవి రమణ, పంచాయతీ కార్యదర్శి వలీబాబా బృందం వివరణ ఇచ్చారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మర్రి అశోక్ గ్రామంలోని పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అధికారులకు అందించి పరిష్కరించాలని కోరారు. ఈ సమావేశంలో Telugu Desam party cluster incharge doctor Mopuri Venkateswararao, స్థానిక నాయకులు వడ్డీ ఏడుకొండలు, మోపూరి రెడ్డినాయుడు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పట్టించుకోలేదు. ఆయన ఏమైనా డబ్బు కట్టాలి పంచాయతీ అనుకుంటాను.
ఫోన్ చేయండి సార్.
పంచాయతీ రోడ్డు కానీ తమ్మడి మా సొంత అన్నయ్య కాదు. పిల్లలు చంటి పిల్లలు గట్రా వెళ్తుంటే పొడపాలు కూడా వచ్చేస్తున్నాయి. ఓ లైట్ వేయండి, ఓ తమ్మ వేయండి అడిగాం.
ఆయనకి ఒకసారి ఫోన్ చేయండి.
గవర్నమెంట్ డబ్బులు అంటున్నాడండి ఆయన.
సార్
మరి ఎంత డబ్బు వస్తుంది ఈ పన్ను?
అది చేస్తూ అది అదేమో మూడు లక్షల అరవై వేలు చెప్పి మూడు లక్షల ఇరవై నాలుగు వేలు అలా చెప్తే ఈయనేమో అరవై వేలు చెప్తున్నారు లెక్క.
పార్ట్ టైం జాబ్ చేయొచ్చు.
ఇప్పుడు ప్రతి నెల జీతగాల కింద రాయటం తప్ప కాదా నేను అడుగుతున్నాను చెప్పండి.
ఆహా, అలాగైతే రాయకూడదు.
రాయకూడదు.
కాకపోతే ఇప్పుడు అది
అలాగే ఎందుకు రాయి రాసి నువ్వు మూడు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు ఎందుకు డ్రా చేయాలి
అది రికవరీ చేయాలండి. అది
ఖచ్చితంగా వస్తుందండి.
నువ్వు?
ఇప్పుడు ఖచ్చితంగా వస్తుంది.
ఇప్పుడు మూడు లక్షల ఇరవై నాలుగు రూపాయలు ఎందుకు డ్రా చేయాలండి?
ఎక్స్ట్రా డ్రా చేయడం అంటే మాత్రం ఖచ్చితంగా అదైతే
అలా డ్రా చేయకూడదు కదా,
అది రికవర్
రికవరీ
అదే
అవ్వాలి సార్.
వస్తుంది.
రికార్డ్ చేయండి అది.
విషయమై కంప్లైంట్ ఇచ్చారు కదా, డిఎల్ఓ గారికి ఇచ్చారు,
దీని మీద ఎంక్వైరీ
ఏమంటే డిఎల్పి గారు ఇక్కడ
కంప్లైంట్ ఇచ్చారు కదా
జరిగిందండి డిఎల్పో గారికి.
మీకు మీ పోతే దాన్ని బట్టి మేము రా చేస్తాం.
సార్.
నూట ఇరవై ఐదో సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి అని రాసివ్వండి.
రావణ గారు, మీ మాటకు అడ్డొచ్చాను. నూట ఇరవై ఐదు మీద ఏమి ఇవ్వలేదు సార్.
ఏంటండి
నూట ఇరవై ఐదు పడకూడే వదిలేసాం.
నూట ఇరవై ఐదో సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి?
మరి లాయర్ లాయర్ నోటీసులు వచ్చినాయండి మాకు. లాయర్ నోటీసులు
చెప్పిన ఉండి మళ్ళీ ఎలా చెప్పేస్తారు, ఇంకా అన్ని ఎలా
మీరు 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 చెప్పిన మాటలు ఏ మాట
నాయుడు నాయుడు గారికి
చెప్పారు, మా ప్రశ్న వెళ్ళే సమాధానం వెళ్ళే.
మాట్లాడలేదు. ఆయన ఎవరండి? నూట ఇరవై ఐదో సర్వే నెంబర్ పది ప్రభుత్వ భూమి
మేము సమాధానమా? నాయుడు గారితో సహా నోటీసులు ఇచ్చారండి.
సరే మాట్లాడి మాట్లాడండి.
నాకు నోటీస్
నేను ఎవరిని ఇస్తానండి మీకు
ఆయనకి మాకు విఆర్ఓ
ఇచ్చాడు, నేనేం చేశాను?
రావణ గారు?
గారికి సెక్రటరీ గారికి కోర్టు నో- నోటీసులు ఎందుకు ఇవ్వాలండి?
నాకు కూడా ఎందుకు నాకు నోటీస్ ఇవ్వటం
అది మా భూమా?
ఎవరు నేను ఇస్తానండి రావణ గారు, వాళ్ళు వాళ్ళు చెప్పేనే ఉండే నేను ఇస్తాను.
రాసిమ్మనండి, రాసివ్వండి. లేకపోతే నూట ఇరవై ఐదు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి, దాని మీద ఎవరు ఇతరులకి ఎవరికి కూడా అధికారాలు లేవు, దానికి ప్రభుత్వానికి అధికారం అని రాసివ్వండి.
నేను ఎవరిని ఇస్తానండి?
ఆ, మీకు
ఆయన పేరు చెప్పండి. ఆయన అమాయకుడు, ఆయన అమాయకుడు.
ఇప్పుడు ఏదైతే నాయుడు గారు ఏదైతే నోట్ దానికి సంబంధించి అది ప్రభుత్వ భూమి అని చెప్పి అడంగల్ కాపీ
ఆయనకు
రాసి ఇచ్చేసారు కదా, పంచాయతీ నుంచి ఇచ్చాం అది.
కూడా వచ్చింది సార్. ఏ, అది ఆల్రెడీ ప్రభుత్వ భూమి కాదు అని చెప్పేసి ఎవరన్నా కోర్టుకు వెళ్తే వెళ్తారు. ఏమంటే వెళ్ళినప్పుడు ఎవరినొకరిని ఏదో పేర్లు పెట్టిస్తారు నోటీస్.
మరి ఎంత ఎంత ఖర్చు పెడుతున్నారండి సంవత్సరానికి? కుళాయి నీళ్ళు చెరువులో కాలువ నీళ్ళలాగా వస్తున్నాయండి. అవి మేము తాగుతున్నామండి. ఎవరు తాగినా మాకు అనవసరం అని నేను ఒక్కడిని మా కుటుంబం తాగుతున్నామండి. అది దాని మీద మీరు చర్య తీసుకోకపోతే మాత్రం ఇది ఇప్పుడు అందరి చెట్టు ఎదిగిపోయిన తర్వాత కొడితే సుఖం ఉందండి.
దాంట్లో బీసీ కమిషన్
మీరు అలాగా లక్షల్లో ఖర్చు పెట్టేసి దుర్వినియోగం చేసేస్తున్నారు పంచాయతీ సొమ్ము. దాన్ని ఖండించాలా? ఖండించకపోతే అక్కడికే దాంతో సరిపోద్ది. మరి ఇవాళ ప్రెసిడెంట్ గారు ఏం చెప్తున్నారండి? మాకు తెలియదు, ఆ సెక్రటరీ గారు రాశారు. ఇదా అదే ఎంతవరకు వాస్తవం మీరు మీరు గమనించాలా?
దేని గురించి దేని గురించి దేని గురించి సమస్య విషయం విషయం చెప్తే ఏ విషయం మీద
అది అదే ఇప్పుడు జరిగిపోయింది జరిగిపోయిన దాని గురించి మీరు గతంలో సెక్రటరీ గారు రాశారు కానీ నాకు తెలియదు అన్నారు.
ఆ డిఎల్ఓ గారికి ఇచ్చారండి మొన్న, ఎవరికి ఇచ్చారు?
అవును, ఐదు సంవత్సరాలు మట్టి ఐదు సంవత్సరాల మట్టి నుంచి ఏమైపోయారండి?
డిఎల్ఓ గారికి అన్ని రాసి ఇచ్చారు.
జరిగినవన్నీ ఈ దుర్వినియోగం చేస్తున్నారా? శానిటరీ ఖర్చు ఎన్ని? మూడు లక్షల ఇరవై నాలుగు వేలు అంటే ఇరవై ఏడు ఇరవై ఏడు ఇంటూ పన్నెండు అంటే మూడు లక్షల ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి మీరు ఖర్చు పెడుతున్నారు. మరి ప్రథమ పౌరుడు అంటే మీరేం చేస్తున్నారు చెప్పండి నాకు. దాన్ని ఖండించిన బాధ్యత అంటే పంచాయతీ సొమ్ము దుర్వినియోగం చేస్తారా?
సమాధానం చెప్తానండి. అలా నేను చెప్తాను కదా, మీరు మాట్లాడి, లేకపోతే మీరన్నా మాట్లాడండి, నన్నన్నా మాట్లాడండి.
మీరు ఏ పంచాయతీకి వచ్చి మీరు ఏ గ్రామంలో గుప్పుడు మట్టి వేశారు?
సరే మీరు మాట్లాడండి.
ఏ పంచాయతీ ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చి ఏ పని చేయించారు? అంటే ఎస్సీపేటలో అంటే మనుషులు కదా, అక్కడ గ్రామ కాలనీ ఉంది, ఇప్పుడు మా బాబానగర్ ఉంది, అక్కడ ఎప్పుడైనా శానిటరీ కానీ దేనికైనా జల్లారా అంటే కంప్లైంట్ ఇస్తలేదా మీకు? అంటే దాని గురించి ఖర్చులు మీరు రాసేసుకోవడం, అంటే పలానా మనుషులు ఎంత తొమ్మిది లక్షలు అని రాసేసుకోవడం, మీరు సెక్రటరీ గారి చేత సంతకం పెట్టించేసుకోవడం, ఆ డబ్బుని దుర్వినియోగం చేసేస్తున్నారు అంతే రాసేసుకోవడం.
నమస్కారం. మరి ఈరోజు మన వాటర్ సమస్య సరిగ్గా రావడం లేదని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఈ వాటర్ సమస్య మీద ఉప్పంగంలో ఇప్పుడు కొత్త నీరు రావడంతో కొంచెం అది అవుతుంది. దానికి కొంచెం బీసింగ్ కూడా పెంచమని చెప్పాము. దాని మీద అది మన ఏఈ గారు కూడా రేపు ఎల్లుండిలో అది క్లియర్ అవుతుందని చెప్పారు. కొత్త వాటర్ వల్ల అలాగ ఉన్నది. అలాగే రెండోది, మన ఇక్కడ ఏదో జనాలు ఎంతమంది స్టాఫ్ అని అడిగారు. దానికి నేను ఎవరిని ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ పంచాయతీ నుంచి ఆరుగురు పనిచేస్తున్నారు. తర్వాత మనకి డ్రైన్ క్లీనింగ్ అది బయట నుంచి తీసుకొచ్చి దుగ్దూరు నుంచి తీసుకొచ్చి రెండు నెలలకి మూడు నెలలకి చేయిస్తూ ఉంటాము. అలాగే చెత్త ఎత్తలేదు అన్నారు. టాటర్తో మనం మూడు నెలల కింద చెత్త అంతా ఊరంతా ఎత్తిచ్చాము. మళ్ళీ మూడు నెలలు అయింది, మళ్ళీ టాటర్తో పట్టుకెళ్ళి వెళ్తున్నాం. అలాగే ఇక్కడ డంపింగ్ యార్డ్ లేకపోవడం వల్ల ఇది డైలీ బండి తిప్పి వేయడానికి లేదు. అందుకని టాటర్లతో తీసుకుని బయటికి పంపిస్తూ ఉన్నాము. అలాగే బాబానగర్లో కానీ ఇక్కడ కానీ మళ్ళీ ఎక్కువ అయినప్పుడల్లా మేము తీస్తూ ఉన్నాం. అలాగే మరి ఇక్కడ నూట ఇరవై ఐదు సర్వే నెంబరు అది ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పేసి ఇప్పుడు నాగేశ్వరరావు గారు అడిగారు. అది ఆల్రెడీ డిఆర్ఓ గారు కూడా నూట ఇరవై ఐదు గవర్నమెంట్ నెంబర్ అని చెప్పేసి మేము అక్కడ షెడ్ ఎత్తే ఆ షెడ్ పడగొట్టేయడం కూడా జరిగింది. దాని ఊసుకు మేము వెళ్ళలేదు. ఏదైతే నూట ఇరవై మూడు సర్వే నెంబర్ ఉందో నూట ఇరవై మూడు సర్వే నెంబర్లు అందరి ఇల్లులు ఉన్నాయి. అక్కడ దాంట్లో అక్కడ గుత్తులు మంగాదేవి అని చెప్పేసి ఒకటి, అలాగే బెజవాడ పల్లయ్య గారు అని ఒకటి, అలాగే తెల్లపూడి సత్యవతి అని మా అమ్మగారితో ఒకటి. ఈ మూడు సెంట్లు మూడే సెంట్లు భూమి ఉంది ఎదర. అంతే తప్ప నూట ఇరవై ఐదు ఏది కూడా అందులో ఎవరు నివాసం లేదు. ఇప్పుడు ప్రజెంట్ పెద్దలు ఒక ఇదితో అక్కడ మార్కెట్ కనకాలపేట సెంటర్లో మార్కెట్ ఇరుకైపోవడంతో దాన్ని నూట ఇరవై సర్వే నెంబర్ మార్కెట్ పనిచేసుకోవడానికి, వాళ్ళు చేపలు అమ్ముకుని వెళ్ళిపోవడానికి, ఎవరైనా కాయగూరలు అమ్ముకుని వెళ్ళిపోవడానికి అక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నూట ఇరవై మూడు సర్వే నెంబర్లో నోటీసులు ఇచ్చాను నేను అని అంటున్నారు. ఇది ఇప్పటిది కాదు. మేము ఎప్పుడైతే గతంలో మేము ఇంచుమించుగా రెండు సంవత్సరాల కిందటే మన Kakinada కోర్టుకి వేయడం జరిగింది. దాని నుంచి ఐదుగురికి నోటీసులు వెళ్ళి ఆరుగురికి మళ్ళీ ఈవేళ దాని మీద ఆ ఏదైతే పక్కన బిల్డింగ్లు కడుతున్నారు, నూట ఇరవై మూడులో రెండు మూడు బిల్డింగ్లు ఎదురు కడుతున్నారు. దాంతోపాటు అది పెద్దల ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్తే దాన్ని నూట ఇరవై మూడు సర్వే నెంబర్ తప్ప నూట ఇరవై ఐదులో ఏం చేయొద్దని ఆయన కూడా చెప్పడం జరిగింది. నూట ఇరవై మూడులో మేము మొన్న షెడ్ ఎత్తే పైపులు తీసుకొచ్చేసి పంచాయతీలో పెట్టించేశారు కొంతమంది. పెట్టిందే దాని మీద మరి మా ప్లీడర్ గారితో చెప్తుందో ఆయన హైకోర్టుకి దాన్ని వేసారు. హైకోర్టు నుంచి మరి కొంతమందికి అధికారులకి నోటీసులు వచ్చినాయి. ఈ నోటీసులు వచ్చిన తర్వాత అది నోటీసులు వచ్చినాయి, దాంట్లో తప్పు లేదు, అదంతా ఇది అంటే మీరు నిర్ధారణ చేయండి. కోర్టుని మనం ధిక్కరించవలసిన అవసరం లేదు. ఎవరో కూడా కోర్టు ధిక్కరణకి పాల్పడకూడదని దాన్ని దయచేసి కోర్టు ద్వారా వచ్చినప్పుడు మీరు కోర్టు ద్వారా రావాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
విషయాల మీద మన వాళ్ళు అభ్యంతరం చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే స్వీపర్లకు సంబంధించి, తర్వాత ఇటువంటి వాటికి సంబంధించి చెప్పారు. దాని మీద ఆల్రెడీ డిఎల్పీ గారు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి రిపోర్ట్ మీద ఏ యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. దానికి సంబంధించి అది ఏమంటే జమా ఖర్చులకు సంబంధించి మొత్తం పూర్తిగా మొన్న లాస్ట్ టైం మీటింగ్లో చెప్పినట్టు ఇప్పుడు చదివి వినిపించాం.
స్టేషనరీ చెప్పండి.
ఏమంటే మూడో విషయం మూడో విషయం ఇంకేమైనా సబ్జెక్టులు ఏమి లేవు కదా.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి సార్. స్టేషనరీ స్టేషనరీ కూడా ఉన్నాయి సార్.
ఆఫీస్ కంటింజెంట్స్ లక్ష ఇరవై ఏడు ఇరవై ఏడు వేల. ఖర్చులు మొత్తం ఇరవై లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు. అంచె నిల్వ పదకొండు లక్షల తొమ్మిది వేల అరవై ఏడు రూపాయలు.
ఈ సంవత్సరం ప్రారంభానికి ఇంకా పదకొండు లక్షల రూపాయలు మీ డబ్బులు అన్నీ నిల్వ ఉన్నాయండి. ప్రస్తుతానికి పదకొండు లక్షలు.
వర్క్ అయిపోయిందని
అర్జెంట్గా సప్లై
ఆరు లక్షల తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు.
పర్లేదు, మూడు లక్షలు తగ్గిందండి.
అర్జెంట్గా ఒక బ్యాటరీ వేయించమని సార్. తీర్మానంలో రాయండి. అది ఈ కంప్యూటర్ పనిచేయడానికి ఎవరైనా వస్తే ఆఫీస్ వస్తే ఏదైనా
ఏదేదండి
వర్క్ ఏమంతా
అడుగుతారు.
పంచాయతీ బోర్డు మీటింగ్లో పెట్టుకుంటారు.
ఆరు లక్షలకి తొమ్మిది లక్షలు మూడు లక్షలు
అందులో తీర్మానంలో రాయించుకోండి సార్ అది.
అలా కాదు, అలా కాదు నాగేశ్వరరావు గారు, ఇప్పుడు పంచాయతీ నిర్ణయాలు తీసుకుని కొన్ని కొన్ని ఉంటాయి. పాలకవర్గ సభ్యులు ఏమంటే అక్కడ పంచాయతీలో చర్చించుకుని మీరు ఏదైతే ఉందో మీరు రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. ఇక్కడ పలానా పలానా కావాలని చెప్పేసి మీరు ఆ కాగితం ఇచ్చారనుకోండి, ఆ పంచాయతీ బోర్డులో మాట్లాడుకుని అందులో వాళ్ళ అవైలబుల్ ఫండ్స్ అవైలబిలిటీని బట్టి కానీ వాళ్ళ మెంబర్లు అందరూ కూడా ఏదైతే అనుకుంటారో చేయడానికి అవకాశం ఉంది.
రైట్ సార్, రైట్ సార్.
మీరు అడగొచ్చు, తప్పులేదు.
ఇప్పుడు ఇందాక ఎందుకంటే ఇందాక ఏమైందంటే
అది రాసుకోండి, ఆయన ఏం చెప్తున్నాడు రాసుకోండి.
ఇప్పుడు కాదు, దాన్ని ఏమి చేయలేదు. గ్రామాభివృద్ధి గురించి ఎవరు అడగలేదు అంటారేంటి?
బంగారులో చేసాం.
ఏం చేశారు? ఏం పెట్టారు? శ్మశానం గురించి అడిగాను, శ్మశానం ఏమో సగం కప్పెట్టారు, సగం వదిలేశారు.
మే మేము చెప్పిన గ్రామం జరిగిందన్నమాట.
ఏ? ఆ డ్రైనేజీ మొత్తం కాలువ అంతా పూర్తి చేయమని చేయలేదు. నాకు గుణం ఉన్నది మయంగా పేటకు మయంగా గుణం ఉంది పూడిపోయింది, దాన్ని తీయమని చెప్పని తీయలేదు. ఆ డ్రైనేజీ లేదు, ఏమీ లేదు. దోమల చేత మొత్తం కూడా వర్షాలు వచ్చినట్టు మొత్తం మునిగిపోతున్నాయి. అక్కడ దోమలతో సత్తున్నారు. ఆ బ్రిడ్జిని గెలిచి ఏం చేయాలి? అభివృద్ధి గురించి ఎవరు అడగటం లేదు అన్నట్టు అడుగుతున్నారు.
గొడవ కాదు, మామూలు చెప్పు, సబ్జెక్ట్ సమస్య చెప్పమ్మా.
నచ్చలు చెప్తారు.
నాలుగు కొబ్బరి చెట్లు కావాలి, ఎవరు తగ్గించారు?
ఎవరు తవ్వించలేదండి, అది అది రోడ్డు కోసం చేశారు.
నాలుగు నాలుగు కొబ్బరి చెట్లు, నాలుగు కొబ్బరి చెట్లు శివాలయంలో ఏమండి మంచినీటి చెరువులో శివుడు బొమ్మ కట్టింత అన్నాడు, మీ ఎదురున్నాను అన్నాడో లేదా?
సరే, ఏది కావాలో అది ఎవరిని ఇస్తాను అడగండి. కానీ విలేకరు గారు ఆయన చెప్పింది అడిగి మళ్ళీ నన్ను అడగండి. వాళ్ళు ఏం చెప్పారు అది ఎవరిని ఇస్తాను, ఇబ్బంది ఏమీ లేదు నాకు. ప్రతి దానికి ఎవరిని ఇవ్వగలను, ఇస్తాను.
అలా మీరు మీటింగ్లో ఉన్నారు. శివుడు బొమ్మ కట్టింతాను మంచినీటి చెరువులో నా దగ్గర అరవై వేలు ఉంది అన్నారు. ఏం చేశారు? మళ్ళీ ఆయన చెప్తాడా? నేను వింటావా? తప్పు తప్పు.
అంబేద్కర్ నగర్ లో ఏ పని చేయలేదని చెప్తున్నారు.
నువ్వు చెప్పినా మేము వినాం.
కానీ అంబేద్కర్ నగర్ విషయం వచ్చినప్పటికీ ఐదు లక్షల రూపాయలతో డ్రైన్ వేయడం జరిగింది. అది పంచాయతీ నిధులతో అందరికీ తెలుసు. రెండోది, అక్కడ ఏదైతే కాలువ ఉందో వాళ్ళకి ఐదు రోడ్లు ఉంటే అందులో తోరలు పోయిన తోరలల్లా వేయించాము. మేము మెయిన్ మనిషి దూరిలా తోరలు వేయించడం సుమారు రెండు లక్షల రూపాయలతో తోరలు వేయించాము.
రెండు లక్షల రూపాయలు చేయించావు, పది లక్షలు చేయించావు, పది లక్షల యాభై
అక్కడ ఇంకా ఇరుకులో ఉన్నటువంటి అన్ని కూడా చేయించాము. ఇంకా భవిష్యత్తులో అక్కడ ఏమన్నా అయినా కూడా మనం చేయడానికి దపదపాలుగా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఇంకేం చేస్తావు నువ్వు? అయిపోయింది పీరియడు, నీ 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 పీరియడ్ అయిపోయింది, ఇంకేం చేస్తావు?
అలాగే పంచాయతీ పక్కన కొబ్బరి చెట్లు అన్నారు. అక్కడ ఉండటం చిన్న చిన్న మొక్కలు అలా మొలిచిపోవడంతో దాన్ని అక్కడ క్లీన్ చేయించడం జరిగింది అప్పుడు అధికారుల ద్వారానే. అంటే అది వెళ్ళి ఆయిల్కి పెద్ద వీధి లారీలు అయ్యి వెళ్తుంతో ఇరుకు అయిపోవడంతో దాన్ని క్లీన్ చేయడం జరిగింది. అది మనం ఏం మా స్వార్థానికో మా సొంతానికో ఏమీ చేయలేదు. ఈ గ్రామంలో ప్రతిదీ కూడా ఏదైనా అభివృద్ధికి మేము ముందు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెడీ గారు హలో, వాటర్ ఎలా వెళ్ళడానికి అలవాటు ఇక్కడ మనకు కొంచెం రోజు ఎక్కడ
బాబానగర్
ఇప్పుడు పని చేద్దాం లేకపోతే ఆ వారంలోనే పైపు
అది ధైర్యం చేయడం మాట్లాడటానికి అది చేయలేదు. అలాంటి
ఆవిడ రెండోసారి మూడోసారి మాడింది అలాగా.
నమస్కారం అండి. ఈరోజు సుంకరపాలెం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద మన స్టాట్యూటరీ గ్రామ సభ నిర్వహించడం జరిగిందండి. ఆ, సమస్యలు చెప్పారండి. సమస్యలు కూడా రాసుకోవడం జరిగింది. ఆ, మిగిలిన సమస్యలు వచ్చి గ్రామ సభకే పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగిందండి. అది
ప్రధానంగా ఏ సమస్యలు వచ్చినాయండి?
ప్రధానంగా అంటే సమస్యలు అది వాటర్ సమస్య ఒకటి వచ్చింది, మా రోడ్ల సమస్య ఒకటి వచ్చింది, శానిటేషన్ సమస్య ఒకటి వచ్చింది. సమస్యలు వచ్చినాయండి. వచ్చినవి కూడా పరిష్కారం చేస్తామని చెప్పామండి.